ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం 21, 22 వచనాల ప్రకారంగా బైబిల్ సెలవిస్తుంది, ద్వారపాలకుడిగా పనిచేస్తున్న ఈ మొర్దెకై ఓ చిన్న సమాచారం తెలియచేయగా రాజు ప్రాణాలు కాపాడబడ్డాయని. మొర్దెకై బలం ఏంది? ఏంటి ఆ బలం? కండలు పెంచాడా? యుద్ధవీరుడా? బలాఢ్యుడా? శూరుడా? కాదు కాదు. నీ బలం ఏంది? నమ్మకత్వం నా బలం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. విశ్వాసి బలం ఏంటి చెప్పండి? విశ్వాసి బలం నమ్మకత్వం. బైబిల్ సెలవిస్తుంది సామెతలు 28:20 ప్రకారంగా, నమ్మకస్తునికి మెండైన దెబ్బల దీవెనల. కొడతానంటే ఎవడికైనా భయమే, పెడతానంటే ఎవడికైనా కడుపాత్రమే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దీవెనలు అనగానే నాకు కావాలి నాకు కావాలి ఇక చేతులు ఎత్తేస్తాం, మంచిది. మరి ఎవరికి దీవెనలు? పౌలు అపోస్తులు అంటున్నారు తిమోతి పాస్టర్ గారితో, అన్ని విషయాల్లో నమ్మకస్తులుగా ఉండాలి, నమ్మకస్తునికి మెండైన దీవెనలు. ఆమేన్. మీకు అర్థం అవడానికి 5 సంగతులు మీరు తీసుకొని వచ్చాను. నిజం, ఈ 5 సంగతులు మీరు కట్టబడితే పరసంబంధమైన ఆశీర్వాదానికి, పరలోక వారసత్వానికి మీరు హక్కుదారులుగా మారిపోతారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఒకటి, దేవుని ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి. ఈ వ్యక్తి రక్షణ కొరకు దేవుడు ఒక సేవకుని వాడుకున్నాడు. దైవజనుడు, సంఘ కాపరి, ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకుడు. సేవకుని ఎదుట నమ్మకంగా ఉండాలి. రక్షించబడిన మనల్ని గాల్లో వదిలేశారా? ఏదేం తోటలోనికి ఆదాము చేర్చినట్లుగా గాయాలతో పడి ఉన్న ఆ బాటసారిని పూటకూలి వానింటికి చేర్చినట్లుగా దేవుడు మనల్ని ఒక సహవాసంలో చేర్చాడు. మనం వెళ్ళే మందిరంలో నమ్మకస్తులుగా ఉండాలి. దేవుడు లెక్క అడుగుతాడా? లెక్క అడగడా? లెక్క చెప్పాలా చెప్పకూడదా? లెక్క అడుగుతాడన్న సంగతి అర్థం తెలుసా నీకు? చచ్చిపోగానే డైరెక్ట్గా టకీమని పరలోకంలో తేలుద్దాం అనుకున్నావా? పిచ్చి పొరపాటు. దేవుడు లెక్క అడుగుతాడు. ఏమడుగుతాడు? లెక్క అడుగుతాడు. ఇప్పుడు నువ్వు విశ్వాసమా పిశాచివా? కోపం రావట్లేదు ఆ మాట అంటే. విశ్వాసనండి అని చెప్పకూడదు. అయ్యో అబ్బో ఈ మనిషి ఏంది ఎట్లా అంటున్నాడు అన్నాడు చూస్తున్నాయి. కానీ విశ్వాసమా పిశాచివా? విశ్వాసనండి. సరే, ఇప్పుడు నీకు ఒక గుమస్తాన్ని పెట్టాడు. ఎవరు? పాస్టర్ గారు. గుమస్తా ఉంటాడా? ఉంటాడా ఉండడా? ఖచ్చితంగా హాజరు వేసుకుంటాడా? వేసుకోడా? వేసుకుంటాడు. ఇప్పుడు హాజరు ఎందుకు? వచ్చావా లేదా? రికార్డ్. ఇప్పుడు నా బాధ్యత దేవుడు తెలీదా? తెలుసు. అయినప్పటికీ కూడా నా బాధ్యత. నేను పెద్ద గుమాస్తాను, నేను పెద్ద పాలేరుని, దైవజనుడు పెద్ద పాలేరు. ఇది పొలం, దేవుని మందిరం, దేవుడిచ్చిన వ్యవసాయం. జాగ్రత్తగా పనిచేయాలి. నువ్వు ఎట్టగైతే ఎతికి ఎతికి మనేది మొక్కలకి ఏం చేస్తావు? ఏం చేస్తావండి? గాలికి ఎలా ఉరిని అనుకో, నువ్వు కూడా అలా ఉరిగిపోతావా? కుదరదు. ఏం చేస్తావు? కొంతమంది చూడు, మనేది మొక్కలు నిలబెట్టడం పోతే సార్ తొక్కడం పడుకుంటే నిలబడు, ఏంది నిలబడు చేస్తారా? ఇప్పుడు మా మేము కూడా అటు చేయాలి వద్దా? కొంతమంది మనేది మొక్కలు లేక పాత వాక్యం అంటే అలా జారిపోతుంటారు. మరి మనం నిలబెట్టాలి వద్దా? నిలబెట్టపోతేనో మనేది మొక్కలు వేసుకునే ఉంటారు, ఏదో పోగొట్టుకున్నట్టే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎంత ఆశీర్వాదం వచ్చుగాక పోగొట్టుకున్నట్టే పెడతాం ఫేసు, మాడిపోయిన ఆమ్లెట్ ఫేసు. ఇక అంతమించి ఏం లేదురయ్యా. జాగ్రత్తనండి, ఇది దేవునికి లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది. పరలోకానికి వెళ్ళినప్పుడు దేవుని తోతాడు, మీ పాస్టర్ గారు ఎవడో? పిన్ని పాస్టర్ అండి, పిలువు. పాస్టరా, పిన్ని పాస్టరా వచ్చిండే మనోడు కూడా. సరే, ఏందయ్యా ఏంది ఇతగాడు లైన్గా పాతంకి వచ్చాడా? మా కోసం గొప్పగా చెప్పు సాక్షి నువ్వు అని నువ్వు నన్ను ఊరు ఊరు చూసినా అక్కడ ఈ ఊరు మాయ చేయలేవు. ఎందుకంటే సమస్తాన్ని ఎరిగిన దేవుడు ఆయన. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇక వచ్చే ఉండొచ్చండి, మాకేం తెలియనట్టు కుదరదు, ఖచ్చితంగా చెప్పాల్సిందే సాక్ష్యం. ఇప్పుడు నీకోసం నేను సాక్ష్యం చెప్పాలి. ఏమని తెలుసా? ఎవరు మానినా, సహవాసం నుండి ఎవరు తొలగినా, ఈ కుటుంబం, ఈ వీళ్ళు, ఈ వ్యక్తి, ఈమె అసలు సహవాసాన్ని పోగొట్టుకున్న దాఖలాలు లేవు అని నేను స్టాంపు గుద్దితే నీకొచ్చి పడుద్ది ఏంటి బహుమానం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అయ్యా అమ్మ ప్రార్థనకు రాలేదు. రాలేదండి. ఒరే ప్రశ్నకు ప్రశ్నే సమాధానమా? అసలు ఎందుకు రాలేదు అడిగితే రాలేదులే అండి. యేసుప్రభు పెట్టలేమండి బాబు, ప్రశ్నకి ప్రశ్న చేస్తాం. ఈ విషయంలో మాత్రం డోకా లేదండి.
ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్నాడు, వచ్చాడు సత్య. మనం కూడా అంతే, ఇదిగో త్వరగా వస్తాం అంటాం. యేసుప్రభు బిడ్డలం అండి, మన టైం మనం వస్తాం అంతే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ట్రైన్ అయినా కాస్త కోస్త ఒక అడుగు లేట్ అయినా వస్తుందేమో కానీ అబ్బే మన టైం మేము వస్తామండి. ఏం చేస్తాం, ఆరమో భారమో కారమో పడాలిగా. కానీ లెక్క అప్పగించవలసిన వారిగా మనం దేవుని సన్నిధిలో బ్రతకాలి. ఆమేన్. లెక్క పత్రం లేని బతుకు కాదండి ఇదే. లెక్కల పత్రం లేని బతుకు కాదు. ఒక ఆయన, నేను చాలాసార్లు చెప్పాను అనుకుంటా, ఒక యవనస్తుడు నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు విడిగా బయట వాళ్ళు మంగళవారం ఒక గుడికి, లక్షవారం ఒక గుడికి, శుక్రవారం ఒక గుడికి, శనివారం, ఆదివారం. మనం ఏందండి లేచిన కాడి నుంచి ఒక చర్చికే పోవాలా, ఆడకే పోవాలా, ఇంకేడ పోకూడదు. పోతే ఏందండి మీ వాళ్ళు శాపనార్థాలు పెడతారు అని. శాపనార్థాలు పెడితే మా లెక్క మేము చెప్పుకుంటాం అబ్బాయి, శపించే అధికారం మాకు లేదు. దేవుని వాక్యాన్ని చెప్పడం వరకే మా అధికారం. నాకు తెలిసిన సత్యం ఏంటంటే, మోషే పాస్టర్ గారు తెలుసుగా బైబిల్లో ఎంత కష్టపడ్డాడండి, ఎంత సహించాడండి, ఎంత ఓర్చుకున్నాడండి, ఎంత నేర్చుకున్నాడండి. ఆ పాస్టర్ గారే ఒక్కొక్కసారి ఒకసారి ప్రార్థన చేస్తే దేవుడే మనసు మార్చుకున్నాడు. మోషే తప్పుగా వీళ్ళని చంపేస్తా చంపేస్తా వీళ్ళని, అయ్యా దండం పెడతా, నువ్వు వాడు చేయకయ్యా, విలువ పోద్దయ్యా, పరువు పోద్దయ్యా, వీళ్ళు దేవుడు తీసుకొచ్చి చంపాడు అంటారయ్యా, నీకు దండం పెడతానయ్యా. మోషే వీళ్ళందరూ చంపేసి నీ సంతానం విస్తరింపజేస్తాను. అదే ప్లేస్లో మేముంటే వందనాలయ్యా, మేము కూడా పడలేకపోతున్నాం, అయ్యా బాధ ఇసుకొచ్చేస్తుందయ్యా. అలుగుళ్ళు, సోనుగుళ్ళు, గోనుగుళ్ళు, ముక్కే వాళ్ళు మొక్కడం, ఇక మూలిగే వాళ్ళు మూలగడం, అన్ని రోగాలు బయటపడుతున్నాయి అయ్యా, చచ్చిపోతున్నాయ్యా బాగు చేయలేక. ఓ దగ్గుకి ఇంజక్షన్ చేస్తే తుమ్ముతారు, తుమ్ముకి ఇంజక్షన్ చేస్తే దగ్గుతారు, దగ్గుకి తుమ్ముకి చేస్తే జ్వరాలు వస్తాయి. అయ్యో బాబు అసలు ఒకటా రెండా, ఇక లేచిన కాడ నుంచి ఇక ఇదే రోగాలు చిట్ట చాలయ్యా దండం. మా పిల్లలకి ఒక దెబ్బ కొడతా, కూర్చో అంటే కూర్చుంటాడు, బయట ఉండి చెప్తే కూర్చుంటాడు, కూర్చోడుగా. ఏం జరుగుతావు, నాకు ఇష్టం ఏదో వస్తా, కష్టమైతే మారుకుంటా, అంతేగాని ఎక్స్ట్రాలు చేస్తే ఊరుకొని అంత పాత్ర అయితే మాత్రం మీటర్ దాటకూడదు, మీటర్లో ఉండి అంటాడు. ఏం చేస్తాం? వందనాలు రా, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.